Ramesh garu, coming back to our discussion, students పరిస్థితి అంటే ఎక్కడో చిన్న ఆశ ఉండేది, అంటే స్టూడెంట్స్కి సంబంధించి కావచ్చు, లేకపోతే మొత్తం మీద అంటే మనకన్నా ఎక్కువ చైనా స్టూడెంట్స్ అక్కడ చదువుకోవడానికి వెళ్తారు, కాకపోతే వాళ్ళు చదువుకొని మళ్ళీ వెనక్కి వెళ్తారు, మన వాళ్ళు ఎక్కువ అక్కడ అక్కడ ఉండడానికి ఇష్టపడతారు. ఇలాంటి సిచ్యువేషన్లో స్టూడెంట్స్కి ఎక్కడ ఒక చిన్న రే ఆఫ్ హోప్ కూడా కనిపించలేదు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సో నెక్స్ట్ ఏంటి?
అదేనండి మనము
స్టూడెంట్స్కి గ్రీన్ కార్డ్స్ అన్న దగ్గర నుండి స్టూడెంట్స్ పరిస్థితి ఏంటని తెలియని పరిస్థితి వరకు ఎలా చూడాలి?
తె- అవును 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 So given the American economy, inflation పెరిగిపోవటం, అక్కడ ప్రెసిడెంట్ ట్రంప్ గారు కూడా మెన్షన్ చేశారు కదా, ద్రవ్య ద్రవ్యోల్బణం పెరిగిపోయింది, ధరలు పెరిగిపోతున్నాయి, సో బయట నుంచి ట్యాక్సులు తీసుకొస్తాను మీకు ఇస్తానని చెప్తున్న నేపథ్యంలో విద్యా వ్యవస్థలో ముఖ్యంగా ఐవీ లీగ్ యూనివర్సిటీస్ డబ్బున్న వాళ్ళకి మాత్రమే ఎడ్యుకేషన్ అమెరికాలో ఉంది అనేది ఆయన చెప్పకనే చెప్తున్నాడు. ఇంకోటి, I was last month, నేను in the month month of October sir, నేను స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఉన్నా.
అచ్చా
స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో హ్యూమన్ సెంటర్డ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని ఒక ఇన్స్టిట్యూట్లో ఉన్నాను సార్, సుకుమార్ సార్. మన తెలుగు స్టూడెంట్ ఒక అతన్ని కలిశాను స్టాన్ఫోర్డ్లో. బాబు, how much are you paying for one year, one academic year for BTech అంటే one point five crore he's paying అండి Per annum.
Per annum.
Correct
అంటే ఎంత డబ్బుంటే ఒక కోటిన్నర ఒక సంవత్సరానికి ఇవ్వగలిగిన, అంటే ఎంత డివైడ్ అండి, హ్యావ్స్ అండ్ have nots, ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి. అంటే ట్రంప్ ప్రెసిడెన్సీలో big businesses, big corporate houses, డబ్బు ఉన్న ఫ్యామిలీలు మాత్రమే అమెరికా వెళ్ళి చదువుకోగలిగిన చదువుకోనే పరిస్థితులు కనపడుతున్నాయి నాకు క్లియర్గా. So we have to be very very, అంటే చాలా స్టూడియస్గా పనిచేసే వాళ్ళకి, blue collar workers, lower middle class, marginalized sections, మన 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 ఆంధ్ర తెలంగాణ నుంచి S C, S T, B C, minority students America వెళ్ళి చదువుకునే అవకాశం నాకు కనిపించట్లేదు సార్. అంటే I'm not being pessimistic,
Okay
Ramesh
very real రియాలిటీకి మాట్లాడితే by by the way that you know when we judge this man, the President of the United States, very unpredictable. ఏం జరుగుతుందో ఏంటో తెలియదు. అంటే నిజంగానే we have to be more concerned.
okay
Correct.
Maybe ఇప్పుడు మన మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ కానీ, మన Ministry of M H R D, Ministry of Human Resource Development కానీ, they must have some at least some institutional mechanisms where మన students are protected at least in that country you know Otherwise కోట్ల రూపాయలు విద్యా లోన్లు, అంటే ఎడ్యుకేషన్ లోన్లు తీసుకొని వచ్చి ఇక్కడ అప్పులు కట్టుకునే పరిస్థితి లేకుండా ఉండాలి, లేదా అక్కడ ఏదైనా ఎంప్లాయ్మెంట్ ఉండే పరిస్థితులను ఉండాలి. If the president if the Prime Minister of the day today, if if he is having any goodwill or credibility or popularity with his friend Donald Trump, I think Honorable Prime Minister of India must negotiate with the, uh, with the office of the U S presidency, that is Donald Trump, to safeguard the Indian students' educational issues in the United States of America. ఎందుకంటే President Obama, he himself has agreed some time back, even after becoming the president, after becoming the senator, I could not clear my loans.
ఒక అమెరికన్ జాతీయుడు అమెరికాలో అమెరికన్ విద్యా వ్యవస్థలో చదువుకొని మిషేల్ ఒబామాను, ప్రెసిడెంట్ ఒబామా అంటే వాళ్ళు సెనేటర్స్గా ఉన్నప్పుడు ముఖ్యంగా బరాక్ ఒబామా ఏమన్నారు తెలుసా సార్?
అప్పు తీర్చుకోలేకపోయారు.
నేను సెనేటర్ అయిన తర్వాత కూడా నా ఎడ్యుకేషన్ లోన్స్ కట్టుకుంటున్నాను రా బాబు అంటున్నాడు. If this is the situation for the former United States of American president, former senator of United States Barack, మన ఇండియన్ స్టూడెంట్స్ గతి ఏంటి, మన ఇండియన్ స్టూడెంట్స్ బతికేంటి అనేది.
మన ఇండియా స్టూడెంట్స్ పరిస్థితి ఏమిటి?
అంటే what I'm trying to say is India వాళ్ళకి స్పెషల్ వేవర్ ఇవ్వ ఇచ్చే విధంగా మన వాళ్ళు ఏమైనా లాబీ చేయగలిగితే, మన తెలుగు అసోసియేషన్ ఆఫ్ నార్త్ అమెరికా, మన అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ ఆప్తా, మన అమెరికన్ తెలుగు అసోసియేషన్, అంటే అంటే కమ్యూనిటీస్ పరంగా అక్కడ వెళ్ళి మన కల్చర్ని ప్రొటెక్ట్ చేయడంతో పాటు అంటే అమెరికన్ what I'm trying to say sir, మన ఇంత ఇంత ఫార్మిడబుల్గా ఎదిగిన తానా కానీ, ఆప్తా కానీ, ఆటా కానీ, if they can if they have the power to influence American law makers in protecting our Indian interest, especially Andhra Telangana interest, దాని విధంగా వీళ్ళు పనిచేయమని నేను కోరుతున్నాను సార్.
అది ఇంకో పెద్ద సబ్జెక్ట్ అండి, అసోసియేషన్స్ గురించి. Yeah okay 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 okay.